ఈవేళ కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో శ్రీ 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 అవధూత కాశీరెడ్డి నాయన స్వామి వారి ఆరాధన మహోత్సవం ఇరవై తొమ్మిదవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని అరవై వేల రూపాయలు కలసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం డెంగాల మండల నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం దేశముదురు గిత్త చిరుత గిత్త ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కవసం చేసుకున్నాయి రెండో బహుమతిని కలసం చేసుకున్న వారు సోప్సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మెడతూరు మండలం నంద్యాల జిల్లా వారి గిత్తల జత గంభీర గుణి గిత్తల జత ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ యాభై ఏళ్ళ రూపాయలు కంసం చేసుకున్నాయి మూడవ భూమిని కంసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబారి వాడిపాలెం కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత గరుడా పంట గిత్తల జత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ నలభై వేల రూపాయలు కవసం చేసుకున్నాయి నాలుగో బహుమతి ఐదు ఆరు ఏడు మూడు జతలు సమాన దూరాన్ని లాగేయండి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనీష్ రెడ్డి గారు రాయవరం లింగాలమంలో నాగర్ కర్నూలు జిల్లా వారి జత శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి సోదరి గారు మధ్యరాల ముప్పాల గ్రామం నాగులపల్లపాడు మండలం ప్రకాశం జిల్లా వారి చిన్న జత భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిలలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత మామిల సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం ఒల్లూరు మండల కడప జిల్లా వారి జత నాలుగు జతలు సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు అవన్నీ కూడా కూడా నాలుగు జతలు సమాన లాగి నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాల్లో కొనసాగుతున్నాయి ఎనిమిదవ స్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికుమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి కనిగిరి మండల ప్రకాశం జిల్లా వారి జత ఐదు వేల ఆరు వందల నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగేయండి సానికుమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదో బహుమతిని కవసం చేసుకున్నాయి తొమ్మిదో బహుమతిని తలారి మాధవరాయుడు గారు పెద్ద గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కవసం చేసుకున్నాయి పదవ బహుమతిని రంగనాథరెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంటకల్ మండలం అనంతపూర్ జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల అంగుళాల దూరాన్ని లాగి పదో భవతిని కవశ్యం చేసుకున్నాయి పదకొండవతిని శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మెడతూరు మండలం నంద్యాల జిల్లా జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి పదకొండవ భవంతిని కవశం చేసుకున్నాయి పన్నెండవ భవంతుని కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఏటూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం కడప జిల్లా జత మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల అంగుళాల దూరాన్ని లాగి పన్నెండవ బహుమతిని కవసం చేసుకున్నాయి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే దాదా అనంతరావు గారు గత నెలన్నర నుండి ఆ యొక్క కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి దాతలను ప్రతి ఒక్కరిని కూడా అడిగి యొక్క పండలాపుడు పోటీలకు సహకరించినటువంటి దాతలకు దాదా అనంతరావు గారు అలాగే కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరు ఒక్కసారి చెప్పలు కట్టాలి అందరికి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఫస్ట్ పందెం రెండో పదిహేను రావాలంటే కాశీవాడి మళ్ళీ